రెబల్ స్టార్ ప్రభాస్ ఆ మధ్య ఫ్యాన్స్కి ఏడాదికి 2 సినిమాలు వచ్చేలా చూస్తానని మాట ఇచ్చాడు. అయితే ఆ విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ప్రభాస్ ఫ్యాన్స్కి మాట ఇచ్చినట్టుగానే 2 సినిమాలు ఇచ్చేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నారు. అవేంటి అనుకుంటున్నారా? ప్రస్తుతం ప్రభాస్ కల్కి 2898 AD, the Raja Saab చిత్రాల షూటింగ్స్తో బిజీగా ఉన్న ప్రభాస్ ఈ మధ్య సినిమాల తరువాత యానిమల్ దర్శకుడు సందీప్తో చేయాల్సిన స్పిరిట్తో బిజీ అవుతాడనేలా టాక్ వినబడుతుండగా ఈ లైనప్లో కాస్త చేంజింగ్ ఏర్పడినట్టుగా తెలుస్తుంది. కల్కి, the Raja Saab తర్వాత స్పిరిట్ చిత్రం సెట్స్ పైకి వెళ్లాల్సి ఉండగా ఆ స్థానంలో సాలార్ శౌర్యాంగ పర్వాన్ని, అదేనండి సాలార్ పార్ట్ 2 చిత్రీకరణలో ప్రభాస్ పాల్గొంటారని తెలుస్తుంది. ఎందుకంటే సాలార్ పార్ట్ 1కి వచ్చిన ఆదరణ చూసిన దర్శకుడు ప్రశాంత్ నీల్ వెంటనే పార్ట్ 2ని కూడా తెరకెక్కించాలనే ఆలోచనలో ఉన్నారట. వాస్తవానికి వేరే హీరోతో ఇంకో సినిమా చేసిన తర్వాత సాలార్ పార్ట్ 2 ఉంటుందని ఇంతకు ముందైతే ప్రశాంత్ నీల్ చెప్పారు. కానీ ఇప్పుడు తన నిర్ణయం మార్చుకుని తదుపరి ప్రాజెక్టుగా సాలార్ 2నే చేయాలని అనుకుంటున్నారట. ఈ విషయం ప్రభాస్కు చెప్పగా ప్రభాస్ కూడా ఓకే డార్లింగ్ అంటూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలుస్తుంది. ప్రస్తుతం సాలార్ 2కి సంబంధించి స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది. శౌర్యాంగ పర్వంలో ప్రభాస్ పార్ట్ 2 బీభత్సంగా ఉంటుందనేలా అప్పుడే టాక్ మొదలైంది. అన్నీ పూర్తి చేసి వచ్చే వేసవికి సాలార్ పార్ట్ 2 థియేటర్లోకి తీసుకురావాలనేదే ప్రశాంత్ నీల్ ప్లాన్గా అండ్ సినీ సర్కిల్లో కూడా వార్తలు అనేవి వైరల్ అవుతున్నాయి. ఇదెంతవరకు నిజమా అని తేలాలంటే ఈ మూవీ గురించి లేటెస్ట్ అప్డేట్ రావాల్సిందే. అటు ప్రశాంత్ నీల్ నుంచి అయినా సరే లేదా ప్రభాస్ నుంచి అయినా సరే. ఇలాంటి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and please subscribe. Thank you.